హాయ్ ఫ్రెండ్స్, ఎస్ఆర్ క్రియేషన్స్కి welcome. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు. నేను మా మమ్మీ ఉండాలి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఓకే, ఇప్పుడు మనం కూర వండుకుందాం రాండి ప్లీజ్. మనం బీనీస్ మునక్కాయ వేసి కర్రీ వండుకుంటాం. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కాంబినేషను. మేము వండుతూ ఉంటాం కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు మనం మునక్కాయలు, బీనీసు, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సీ జార్లో ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా వేసి పేస్ట్ చేసేసుకోవాలి. పేస్ట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని మనం స్టవ్ అంటించి బాండీ పెట్టి బాండీలో నూనె పోసి వేడెక్కిన తర్వాత పోపు గింజలు వేయాలి. పోపు గింజలు వేసిన తర్వాత చిటపట అనిన తర్వాత మనం ఆనియన్, టమాటా పేస్ట్ని అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు, కొంచెం ధనియా పొడి, కొంచెం మన కారం తినేదాన్ని బట్టి కొంచెం ఎండుకారం, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఎండుకారము మనం కొంచెం చూసి వేసుకోవాలి. ఎవరు కారం తినేదాన్ని బట్టి అంత వేసుకోవాలి. ఎండుకారం వేసుకొని బాగా కలిపేయండి. కలిపేసిన తర్వాత మనం కొన్ని అంటే కొన్ని వాటర్, మరీ ఎక్కువ వాటర్ పోయొద్దు, టేస్ట్ పోద్ది కాబట్టి కొంచెం వాటర్ పోసుకుందాం. ఒక పది నిమిషాలు మూత పెట్టి వదిలేసిన తర్వాత మళ్ళీ చూడండి కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు మళ్ళీ దాన్ని కలబెట్టుకొని మంచిగా ఇంకొక రెండు నిమిషాలు అలా ఉంచిన తర్వాత, ఇప్పుడు మూత పెట్టవలేదు, ఒక రెండు నిమిషాలు అలా ఉంచిన తర్వాత మనం ఒక ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. మీకు నచ్చింది కదా, మరో వీడియోతో మళ్ళీ వస్తా. బాయ్.